డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number 8500155255.
Congress అధికారంలో ఉన్న రాష్ట్రాల్లోనూ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ హవా కనిపిస్తోంది అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణలో 17 లోక్సభ సీట్లు గెలిపే లక్ష్యంగా బీజేపీ పనిచేస్తోంది అన్నారు. బీఆర్ఎస్తో తెలంగాణ ప్రజలకు జరిగే మేలు లేదు అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ కు 3-4 ఎంపీ సీట్లు మాత్రమే వస్తాయని జోస్యం చెప్పారు కిషన్ రెడ్డి.
తెలంగాణలో 17 సీట్లు గెలవాలనేటువంటి లక్ష్యంతో ఉన్నాం. సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ఒక సీటు టీఆర్ఎస్ పార్టీ రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం కూడా లేదు. హిమాచల్ ప్రదేశ్లో 4 సీట్లు బీజేపీ గెలవబోతాం. అధికారంలో ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్లో కూడా ఒక సీటు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రాదు. అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో కూడా 25 సీట్లు బీజేపీ గెలవబోతాం. కాబట్టి తెలంగాణలో వాళ్ళు 3-4 సీట్లు గెలిచినా ఢిల్లీలో ఏమాత్రం